Welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి అయితే అధికారంలోకి అయితే వచ్చిందండి. దీంతో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరోసారి అయితే సీఎం అయితే కాబోతున్నారండి. ఈ నెల 12వ తేదీన అమరావతి నుంచి అయితే ప్రమాణ స్వీకారం అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చేయబోతున్నారండి. అయితే అదే రోజున ఒక 6 పథకాలకు సంబంధించి ముఖ్యంగా మహిళల పథకాలు, మహిళలకి రిలీజ్ చేసేటువంటి పథకాలు అయితే మనకి సంతకాలు పెడుతున్నట్లయితే తెలుస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క 6 పథకాలు కూడా రాబోతున్నాయండి. అందులో ముఖ్యంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకం ఏదైతే తీసుకొచ్చారో ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ అనేది చేస్తున్నారు. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఈ యొక్క స్కీమ్ను కూడా స్టార్ట్ చేస్తున్నట్లు తెలిసింది. దాంతోపాటే విద్యార్థులకి 15,000 పంపిణీ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకి కూడా నెలకి 1500 అయితే ఖాతాలకైతే జమ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక పెన్షన్దారులకి పెన్షను, అదేవిధంగా విద్యార్థులకి 3,000 అయితే పంపిణీ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ యొక్క 6 పథకాలు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మొట్టమొదటిగా సంతకం పెట్టబోతున్నట్లయితే తెలుస్తుందండి. సో మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకాలన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఏ ఏ పథకాలు వస్తున్నాయో ఒకసారి తెలుసుకుందాం. సో ముందుగా చూస్తే కనుక ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఏడాదికి అయితే ఒక కుటుంబానికి అయితే ఇస్తున్నారు. అందులో సో 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఒక రేషన్ కార్డు పైన వస్తుంది. అంటే మీ ఇంట్లో 2 రేషన్ కార్డులు ఉంటే వాళ్ళకి 3 గ్యాస్ సిలిండర్లు ప్లస్ 3 గ్యాస్ సిలిండర్లు అయితే రావడం జరుగుతుంది. ఒక రేషన్ కార్డుకి 3 గ్యాస్ సిలిండర్లు అండి. ఫస్ట్ అయితే గ్యాస్ సిలిండర్ అయితే మీరు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత సబ్సిడీ అమౌంట్ అంతా కూడా మీరు ఎంత అయితే పే చేశారో అమౌంట్ అంతా కూడా మీకు మళ్ళీ ఖాతాలు అయితే జమ కావడం జరుగుతుందండి. ఇలా 3 గ్యాస్ సిలిండర్లు అయితే మీరైతే పొందొచ్చండి. ఇక ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి సిటీ ఆర్డినరీ బస్సుల్లో జర్నీ చేసేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు ఉంటే కండక్టర్ వచ్చి మీకైతే టికెట్ అయితే 0 టికెట్ అయితే కొట్టడం జరుగుతుందండి. మీ దగ్గర అయితే డబ్బులు అయితే తీసుకోరు. ఇలా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం అయితే చేయొచ్చు. కొన్ని బస్సులు అయితే మీకు కేటాయించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కొన్ని సీట్లు అయితే మీకు కేటాయించడం జరుగుతుంది. ఆ సీట్లలో కూర్చుని మీరైతే ప్రయాణం చేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో వీరికి ఆడబిడ్డ నిధి కింద నెలకి 1500 అయితే ఖాతాలకైతే జమ చేస్తున్నారండి. ఈ యొక్క పథకం మనకి సంవత్సరానికి 12 నెలల్లో కూడా నెలకి నెలకి 1500 చొప్పున అయితే పడడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే 18,000 అయితే అమౌంట్ అయితే ఒక మహిళ ఖాతాలు అయితే పడబోతుందండి. 18 సంవత్సరాల ఏజ్ నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఇక విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు కూడా శుభవార్త అయితే చెప్పారండి. ఏడాదికి వీరికైతే 15,000 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. సో మనకి గత ప్రభుత్వంలో చూసుకుంటే అమ్మఒడి పథకాన్ని అయితే తీసుకొచ్చారు. సేమ్ దానికి రీప్లేస్మెంట్ చేస్తూ తల్లికి వందనం పేరుతో అయితే సంవత్సరానికి 15,000 అయితే జమ చేయబోతున్నారండి ఈ పథకం ద్వారా. సో తల్లికి వందనం పేరు పథకం మనకి ముఖ్యంగా ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి దాకా చదువుతుంటారో వీరందరికీ కూడా అప్లికేబుల్ అయితే అవుతుందండి. వీరందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక 75% అయితే అటెండెన్స్ అయితే ఉండాలంటున్నారు. అదేవిధంగా మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉంటే ఈ పథకం మీకు వర్తించదండి. అదేవిధంగా మీరు ఆదాయ పన్ను ట్యాక్స్ పేయర్ అయితే కనుక మీకు ఈ పథకం అయితే వర్తించదండి. అదేవిధంగా కరెంటు బిల్లు మీరు ఎక్కువ యూజ్ చేసినా కూడా ఈ యొక్క పథకం అయితే మీకైతే వర్తించదండి. ఇలా పలు రూల్స్ అయితే ఈ పథకం పైన తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అయితే ఈ పథకం కూడా మనకి 12వ తేదీన అయితే రాబోతుందండి. ఇక వృద్ధులకి పెన్షన్ 3000 నుంచి 4000 అయితే చేశారండి. దివ్యాంగులు ఉంటే 6000, 100% డిజబుల్ ఉంటే 15,000 అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఏప్రిల్ నుంచి అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే మొదలు పెట్టారండి. అంటే మనకి ఆల్రెడీ గడిచిన ఏప్రిల్లో పెన్షన్ పంపిణీ చేశారు. మే నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. కాబట్టి వీటికి సంబంధించి ఈ యొక్క నెలలకు సంబంధించి అయితే 1000 రూపాయలు 1000 రూపాయలు చెప్పిన ఏరియల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక దివ్యాంగులు ఉంటే 6000, 100% డిజబుల్ ఉంటే 15,000 పెన్షన్ అయితే రాబోతుందండి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉంటారో వీరికైతే డిగ్రీ పాస్ అయిన ఆ పైన ఉన్న వారు అందరూ చదువుకుంటున్న వారందరికీ కూడా నిరుద్యోగ వృత్తి కింద నెలకి 3000 అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క 3000 పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ యొక్క డిగ్రీ సర్టిఫికేట్, మీరు చదువుకున్న సర్టిఫికేట్లు అయితే ఉండాలి. అదేవిధంగా మీకు రేషన్ కార్డు, మీకు ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు మీకు అయితే చూస్తారండి. సో ఈ యొక్క ration card, Aadhaar card type చేసినప్పుడు మీ పేరు మీద ఏ 4 వీలర్ వెహికల్ కావచ్చు, అదేవిధంగా ఈపీఎఫ్, జీపీఎఫ్ ఇట్లాంటి ఏవి కూడా మీకు ఆధార్ కార్డుకి అయితే మీకు ట్రాష్ అవ్వకూడదండి. అదేవిధంగా మీరు గతంలో ఏదైనా కంపెనీలో పనిచేసినా, లేదంటే మీకు సంబంధించి వేరే గవర్నమెంట్ సంబంధించి అథారిటీస్ ఏమైనా మీకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డుల మీద వచ్చినా కూడా ఈ యొక్క పథకాలు అయితే డిజబిలిటీ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు విద్యార్థి కింద చదువుకుంటూ ఉండాలండి. ఒక స్కాలర్షిప్లు తప్ప మిగతా అన్నీ కూడా మీకు ఏదొచ్చినా సరే మీకు అయితే ఒక 3000 నిరుద్యోగ భృతి అయితే రాదండి. సో విద్యార్థులకి 3000 కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.